ప్రకాశంజిల్లా పొదిలి నగర పంచాయతీ రాజీవ్ నగర్లో రాష్ట్ర సూర్యవంశం వడేరాజుల సంఘం అధ్యక్షులు తన్నీరు సుబ్బారావు వడ్డెర కులస్తులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పొదిలి ప్రాంతానికి చెందిన బండారు నాగరాజును ప్రకాశంజిల్లా వడ్డెర సంఘ అధ్యక్షులుగా ఎన్నుకొని నియామక పత్రం అందజేశారు. ఈ సందర్భంగా తన్నీరు సుబ్బారావు మాట్లాడుతూ ప్రస్తుతం రాజకీయంగా, ఆర్థికంగా వెనుకబడిన వడేరాజులు రాజకీయంగా, ఆర్థికంగా హీనమైన స్థితిలో ఉన్నారని, గతంలో రాజరికం గతంలో రాజరికం చేసిన చరిత్ర కలిగిన వడేరాజులు ప్ర గతంలో రాజరికం చేసిన వడేరాజులు ప్రభుత్వాలు కానీ, పార్టీలు కానీ ప్రాధాన్యత కల్పించకుండా వివక్ష చూపుతున్నారని అన్నారు. వడ్డెర కులానికి చెందిన ఒక్క ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ లేరని, కేవలం తమ కేవలం తమను ఓటు బ్యాంకుగానే వాడుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాబోయే కాలంలో తమకు ప్రాధాన్యత కల్పించకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై నుండి నలభై లక్షలకు పైగా జనాభా కలిగిన వడ్డెర సామాజిక వర్గాన్ని గుర్తించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా పొదిలికి విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షులు తన్నీరు సుబ్బారావును బండారు నాగరాజు ఆధ్వర్యంలో శాలువా పూలమాలలతో ఘనంగా సత్కరించి వడ్డెర కులస్తులు ఘన స్వాగతం పలికారు. ప్రకాశంజిల్లా అధ్యక్షులుగా నియమితులైన బండారు నాగరాజు త్వరలో జిల్లా వ్యాప్తంగా పర్యటించి సామాజిక చైతన్యం తీసుకొచ్చి మండలాల వారీగా కమిటీలు ఏర్పాటు చేస్తామని తెలిపారు.
నా పేరు తన్నీరు సుబ్బారావు, సూర్యవంశం వడేరాజు సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని, అలాగే హైకోర్టు అడ్వకేట్ని కూడా. మరి ఈరోజు పొదిలి మండలంలో రాజీవ్ నగర్ కాలనీలో మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రకాశం జిల్లా అధ్యక్షుడు బండారు నాగరాజు. మరి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వడేరాజులు గత కొంతకాలంగా సామాజికంగా కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి ఎంతో నష్టపోతూ మరి ఎటువంటి రాజకీయ లబ్ధికి కూడా నోచుకోకుండా అత్యంత హీనమైన స్థితిలో ఉన్నారు. మరి గతకాలం చూసుకుంటే గతంలో రాజరికం చేసినటువంటి మరి ఈ వడేరాజులు ఈ రోజున ఈ విధంగా రాజకీయ వివక్షకు గురి కావడానికి కారణాలు ఏంటి? మరి ఈ రోజున యువత పెద్ద ఎత్తున చదువుకొని ముందుకొస్తున్నారు. వా వాళ్లకు రాజకీయంగా ఉన్నతమైనటువంటి పదవులను మరి ప్రభుత్వాలు కానీ పార్టీలు కానీ కల్పించకుండా వారిని ఇంకా ఓటు బ్యాంక్గానే చూస్తూ మరి వారిని ఇంకా కూడా అణగదొక్కడం జరుగుతూ ఉంది. వీటన్నిటిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మా సంఘం తరపు నుంచి. మరి ఈ రాష్ట్రంలో దాదాపుగా ముప్పై నుంచి నలభై లక్షల మధ్య ఉన్నటువంటి వడేరాజులను మరి అధికారిక లెక్కల ప్రకారంగా ఐదు నుంచి ఆరు లక్షలు చూపిస్తూ అందులో కూడా వివక్ష చూపిస్తున్నారు. మరి ఈ రాష్ట్రంలో ఇన్ని కులాలు ఉంటే, బీసీ కులాల్లో దాదాపుగా నూట ముప్పై తొమ్మిది కులాలు ఉంటే అందులో కేవలం మా కులంలో ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక ఎమ్మెల్సీ కానీ లేకపోవడం అనేది నిజంగా విచారించదగ్గటువంటి విషయము. దీన్ని మేము మా సంఘం తరపు నుంచి పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం.
ప్రభుత్వాలు కానివ్వండి, పార్టీలు కానివ్వండి, ఏదైనా సరే మమ్మల్ని ఓటు బ్యాంకులుగా కాకుండా మమ్మల్ని ఎప్పుడైతే రాజకీయంలోకి ఆహ్వానిస్తారో వాళ్ళకు మేము సహకరిస్తాం. లేదంటే రానున్న రోజుల్లో వడ్డర్లందరి నుంచి కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకతను ఈ పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ మరి ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి సూర్యవంశం వడిరాజుల సంఘం తరపు నుంచి దీన్ని తీవ్రంగా హెచ్చరిస్తూ, మరి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా ఎలక్షన్ టైంలో మరి వడ్డర్లకు సముచితమైనటువంటి స్థానాన్ని కల్పిస్తామని, ఎంతో అట్టడుగు స్థానాల్లో ఉన్నారని, వీరికి ఎస్టీ హోదాను కల్పిస్తామని చెప్పేసి మరి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మరి ఆ రోజున వాగ్దానం చేయడం జరిగింది. వారిని మా సంఘం తరపు నుంచి ఈ రోజున పొదిలి పట్టణం నుంచి మరి వారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. సార్, దయచేసి మీరు ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం చేశారో మరి వడిరాజులను స్థితిగతులను ఆలోచించి మేము ఎస్టీలో చేర్పిస్తాము, వారికి యాభై సంవత్సరాలకే పెన్షన్ అందిస్తామని చెప్పేసి ఏదైతే వాగ్దానాలు చేశారో వాటన్నిటువంటి అన్నిటి కూడా నెరవేర్చాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. మీ ఇప్పటికే దాదాపుగా పద్నాలుగు నెలల సమయం గడిచిపోయింది. రానున్న రోజుల్లో మరి మీ పదవీ కాలం పూర్తి కాబోయే లోపల మీరు ఇచ్చినటువంటి హామీలను మా వడర్లకు ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పేసి ఆశిస్తూ ఆకాశిస్తూ మరి గత ఎలక్షన్లో మీరు ఇచ్చినటువంటి హామీలను నమ్మి పెద్ద ఎత్తున ఉన్నటువంటి వడ్డర్లందరూ కూడా కూటమి ప్రభుత్వానికి మద్దతు పలికి ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో మరి కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి అందులో మా వడేరాజుల యొక్క పాత్ర కూడా ఎంతో ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా హక్కులను కాపాడండి, మరి మాటు మా మాలో ఉన్నటువంటి ఈ సంస్కృతిని మీరు గుర్తించండి. ఎప్పటి నుంచో కూడా మరి ఈ సమాజం అభివృద్ధి చెందడానికి మట్టి పనులు కానివ్వంచి, బావులు కానించి, చెరువులు కాడ వరకు మరి కోటలు ప్రతిదీ కూడా నిర్మించినటువంటి చరిత్ర కలిగినటువంటి ఎంతో గొప్ప కులం మాది. ఇటువంటి కులాన్ని మీరు ఆదరించాలని చెప్పేసి మరి ఈ రోజు మీడియా ముఖంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.